కాలేజీ చదివే దశలో విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల కష్టాన్ని దృష్టిలో ఉంచుకుని ఎవరి హద్దులలో వారు చదువు మీద మాత్రమే దృష్టి పెట్టాలని, అనవసరపు అంశాలను వదిలివేయాలని కళాశాల విద్యార్థిని విద్యార్థులకు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు హితవు పలికారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు కళాశాల దశలో విద్యార్థులకు ఉండే హక్కులు, చట్టాలు, తప్పు చేస్తే పడే శిక్షలపై, అలాగే మంచి స్పర్శ చెడు స్పర్శపై అవగాహన సమావేశం నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ సద్గుణ రావు ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు నిర్వహించారు. ఇంటర్మీడియట్ ప్రథమ, ద్వితీయ సంవత్సర విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మాట్లాడుతూ ప్రతి మనిషి జీవితంలో ఇంటర్ చదివే దశ వారి భవిష్యత్తును నిర్ణయిస్తుందని, మంచి దారిలో వెళితే సమాజంలో గొప్పవారు అవుతారని, చెడు దారి ఎంచుకుంటే కుటుంబం మొదలుకొని సమాజం వరకు విలువ లేకుండా పోతారని తెలిపారు. నేటి కాలంలో సెల్ ఫోన్ ద్వారా అనేక మంది విద్యార్థులు చెడు దారులు పడుతున్నారని, ఆన్లైన్ యాప్లలో చెడు సావాసాలు మార్గాలను ఎంచుకుంటున్నారని, అది భవిష్యత్తును నాశనం చేస్తాయని అన్నారు. ఇంటర్ దశలో ప్రతి ఒక్కరూ కూడా సెల్ ఫోన్ వినియోగాన్ని తగ్గించుకోవాలని తెలిపారు. అలాగే బాల్య వివాహాలపైన అమ్మాయిలకు అవగాహన కల్పించారు. ఎవరైనా బలవంతంగా పెళ్లి చేసుకుంటే పోలీసు వారికి సమాచారం ఇస్తే సమాచారం ఇచ్చిన వారి వివరాలు బయట పెట్టకుండా బాల్య వివాహాన్ని ఆపివేస్తామని అన్నారు. బాల్య వివాహాలు చేస్తే తల్లిదండ్రులు జైలుకు వెళ్లాల్సి ఉంటుందన్నారు. అనంతరం కళాశాల అధ్యాపకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఇటీవల ఒక అధ్యాపకుడిపై వచ్చిన రూమర్స్ పై వారికి సైతం చట్టాలు, ఫోక్సో చట్టం గురించి వివరించారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, అధ్యాపకులు, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.